పొద్దున్నే మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మన మున్సిపాలిటీ చేసుకున్నాం. మనం ఇప్పుడు మన గ్రామాలు పోయి మున్సిపాలిటీ అయ్యి దానికి కూడా మనం ఎల్లంపేట కారు మున్సిపాలిటీలో మనం అంతా కూడా ఇరవై నాలుగు వార్డులతోటి పెద్ద ఎత్తున మున్సిపాలిటీ అయింది. ఈ మున్సిపాలిటీలో రాజబొల్లారం తాండాలో మన లీలా చంద్రన్న నిలబెట్టాము. వాళ్ళను భారీ విజయంతో మీరందరూ కూడా గెలిపియాలి. దానికి మద్దతుగా మన కిషోర్ అన్న, రవీందర్, మా ఎంపీటీసీ రవి, మా సర్పంచ్ అన్న, నాయకన్న అందరు కూడా సపోర్ట్ చేస్తున్నారు పెద్ద ఎత్తున. మీరు కూడా భారీ ఎత్తున మెజార్టీ చేయాలి. ఏది ఏమైనా అక్క ఇలా ఈ రోడ్లన్నీ కూడా ఈ తండా రోడ్లు ఇంత బ్రహ్మాండంగా అయినాయంటే అది కేసీఆర్ అక్క. అక్క మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పదేళ్లలో కేసీఆర్ ప్రతి ఒక్క గ్రామాన్ని తండలన్నీ కూడా సర్పంచులు చేసిండు. గ్రామాల పరిపాలన వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకోవాలని చేసిన ఘనత మన కేసీఆర్ అక్క. తెలంగాణ తండాలన్నీ కూడా గ్రామ పంచాయతీ చేసిండు పరిపాలన కోసం. ఇలా ఇదే తండా ఒకనాడు గ్రామ పంచాయతీ చేస్తే ఆ తండా ఇలా మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీకి మన చంద్రాన్ని వచ్చింది అక్క. మన పరిపాలన మనం చేసుకోవాలి, మన తండాలు మనం పరిపాలించాలి, మన తండాలు మనం అభివృద్ధి చేసుకోవాలని ఇవన్నీ కూడా కేసీఆర్ చేసిందక్క. అరవై ఏళ్ళు కాంగ్రెస్ చేసిందక్క. ఎప్పుడన్నా వాళ్ళు తండాలు చేసిరా? తండాలకు వచ్చిర్రా? తండాలకు రోడ్ వేసిర్రా? తండాలకు నీళ్ళు ఇచ్చిర్రా? తండాలకు కరెంట్ ఇచ్చిర్రా? ఏమి ఇయ్యలేదక్క. మన తండాలను గుర్తించింది ఒకరే ఒకడు, కేసీఆర్. మనకు బంజారా భవన్ కట్టించింది ఎవరక్క? ఏ గట్టిగా నలక. మనకు బంజారా భవన్ కట్టించింది ఎవరు? మనకి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది ఎవరు? మన ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చింది ఎవరు? మన తండాలన్నీ గ్రామ పంచాయతీ చేసింది ఎవరు? మనం మనం కేసీఆర్ ఎట్లా మర్చిపోతాం అక్క? మనం రెండేళ్ల కంటే ఎవరు వచ్చారు? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది అక్క. మన మొత్తం దివాళ తెప్పించింది అక్క కాంగ్రెస్. మన తన పైసలు లేకుండా చేసింది అక్క మొత్తం. అసలు మన పైసలే ఉడతలేవు, రియల్ ఎస్టేట్ లేక మనం రెండేళ్ల ముందు మన మొగోళ్ళంతా ఎట్లా కూడా తెల్లగా ఉంది, ఇంగ్లీష్ లెక్కలు ఈ రెండేళ్ల సంది నీళ్లు సరిగా వస్తలేవు, పైసలు సరిగా వస్తలేవు, గాలి సరిగా వస్తలేదు, కరెంట్ సరిగా వస్తలేవు, నల్ల ఓటర్ కూసి కూసి అయింది. మళ్ళా మన కేసీఆర్ మళ్ళా వస్తాడు, రెండేళ్ల తర్వాత గ్యారంటీగా వస్తాడు. ఈ ల్యాండ్ అంతా కూడా గ్రామ కంఠం చేపించే బాధ్యత మీ మల్లన్నదే.
గట్టిగా కొట్టాలక్క చప్పట్లు. ఈ అసైన్మెంట్ ల్యాండ్ అంతా కూడా గ్రామ పంచాయతీ గ్రామ కంఠం చేపిస్తారక్క. ఈ ఊర్లో రోడ్లన్నీ గల్లీలలో ఎవరు? మల్లన్న. ఈ గ్రామాలన్నీ కూడా రోడ్లు ఎవరు? మీ గుళ్ళ ముంగట మా అక్కలకు బోనాలకు మట్టి అంటే గుడ్డ బురదంటే కూడా చేసిన వాళ్ళు ఎవరు? మల్లన్నక్క, మల్లన్నక్క, మీ ఎమ్మెల్యేక్క. ఎప్పటికీ మీకు రుణపడి ఉంటా. మీకు ఏ హాస్పిటల్ బాధ వచ్చినా, ఏ వైద్యం కావాలన్నా, ఏ ప్రాబ్లం కావాలన్నా, ఏ పని కావాలన్నా మీ మల్లన్న ఒక వాచ్మెన్ లెక్క, గేట్ వాచ్మెన్ లెక్క పనిచేస్తారు. ఇప్పుడు మా చంద్రన్న కూడా మీ ఊరికి వాచ్మెన్. మీకు ఏ వైద్యం బాధ వచ్చినా, ఏదైనా పిల్లలకు ప్రాబ్లం వచ్చినా, ఏ పంచాయతీ వచ్చినా మీకు ఎప్పుడు వాచ్మెన్ లెక్క ఉంటాడు మా చంద్రన్న. ఈయన మీరు భారీ మెజార్టీ తోటి మళ్ళీ గెలిపియాలి. తెలంగాణ అంతా చూస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు, తండ ప్రజలందరూ చూస్తున్నారు. మేము రెండేళ్ల ముందు మర్చిపోయేసాం, మాకు తెలియదు ఇంత ఘోరం అవుతుందని. ఇప్పుడు మళ్ళా కారు గుర్తుకు ఓటేస్తామని చెప్పి జర మా చెల్లెమ్మలంతా చేయలేమంటారు ఒకసారి గట్టిగా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న, జై మల్లన్న, జై చంద్రన్న, జై రాజబొల్లారం, జై రాజబొల్లారం, రాయ్ రాజబొల్లారం తండా.